So hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే సంకీర్ణ ప్రభుత్వం అది ఎలా రన్ అవుతుంది, ఏ విధంగా అనేటువంటిది ఏంటంటే నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను, చివరి వరకు చూడండి. అయితే ఏదేమైనా కానీ భారతదేశంలో ఈసారి సంకీర్ణ ప్రభుత్వం అనేది రావడం అనేది జరిగింది. ఈ సంకీర్ణ ప్రభుత్వం అనేది ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ ఈ సంకీర్ణ గవర్నమెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అంటే ఫస్ట్ ఎప్పుడు మనకు తెలిసే కదా, ఇండియాకు ఫ్రీడమ్ వచ్చిన తర్వాత ఇండియాలో వచ్చేసి లార్జెస్ట్ పార్టీ ఏది అని అంటే Congress party. So Congress party ఎప్పుడు వచ్చేసి ఒంటరిగా ఆ గవర్నమెంట్ ఫామ్ చేసేది. అయితే ఎప్పుడైతే వచ్చేసి నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వచ్చేసి ఎమర్జెన్సీ రావడం జరిగిందో అప్పటి నుంచి వచ్చేసి ఏంటంటే ఈ సంకీర్ణ ప్రభుత్వాలు అనేవి స్టార్ట్ కావడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే జనతా గవర్నమెంట్ అట్లా రావడం జరిగింది. తర్వాత నైన్టీన్ నైంటీస్లో వచ్చేసి వాజ్పేయి పీఎంగా ఉన్నప్పుడు వచ్చేసి ఏంటంటే అప్పుడు కూడా వచ్చేసి ఈ సంకీర్ణ ప్రభుత్వం అనేది కూడా రావడం జరిగింది. అయితే ఈసారి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి సంకీర్ణ ప్రభుత్వం అనేది ఏంటంటే కొంచెం టోటల్ డిఫరెంట్. ఎందుకంటే రెండు వేల పదమూడు నుంచి తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు సో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అయితే ఏదైతే ఉంటుందో దానికి వచ్చేసి పూర్తి స్థాయిలో ఫుల్ మెజార్టీ ఫిగర్ అనేది దూసుకొని పోవడం జరిగింది. నరేంద్ర మోడీ ఫస్ట్ టైం చేసినప్పుడు ఏంటంటే అతనికి ఫుల్ మెజార్టీ రావడం జరిగింది. అంటే సొంతంగా ఒక బీజేపీ పార్టీకే ఫుల్ మెజార్టీ వచ్చింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఫుల్ మెజార్టీ అనేది రావడం జరిగింది. అయితే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేసి ఏంటంటే భారతీయ ప్రజలు వచ్చేసి ఏంటంటే కొంచెం డిఫరెంట్ అయినటువంటి తీర్పు అనేది ఇవ్వడం అనేది జరిగింది. బీజేపీ పార్టీ వచ్చేసి నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ వచ్చేసి ఏంటంటే రెండు వందల నలభై సీట్ల వరకే ఆగిపోయింది. అయితే మనకు మెజార్టీ ఫిగర్ కావాలని అంటే ఇంకో రెండు వందల డెబ్బై రెండు రావాలి, అంటే ఇంకో ముప్పై రెండు సీట్లు అనేది కావాలి. ఈ ముప్పై రెండు సీట్లు అనేది ఏంటంటే ఇప్పుడు మిత్రపక్షాల యొక్క సపోర్ట్ అనేది తీసుకోవాల్సినటువంటి అవసరం అనేది నరేంద్ర మోడీకి ఏర్పడడం జరిగింది. ఒకవేళ అతను పీఎంగా కంటిన్యూషన్ కావాలంటే మిత్రపక్షాల యొక్క సపోర్ట్ తీసుకోవాలి. ఒకవేళ వద్దు అనుకుంటే ఏమైపోతుందంటే గవర్నమెంట్ అనేది బ్యాక్ అవడం అనేది జరుగుతుంది. వేరే కూటమి వాళ్ళు ఏం చేస్తారంటే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ నరేంద్ర మోడీకి వచ్చేసి ఏంటంటే ఈ సంకీర్ణ ప్రభుత్వాన్ని అతను హ్యాండిల్ చేయగలడా అనేటువంటిది ఏంటంటే నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. అయితే నరేంద్ర మోడీ ఎప్పుడు కూడా గుజరాత్కి వచ్చేసి ఏంటంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అతను గుజరాత్ సీఎంగా ఉండడం జరిగింది. అయితే అప్పుడు కూడా ఆ సీఎంగా ఉన్నప్పుడు కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ గుజరాత్లో ఉంది. సో రెండు వేల పదమూడు టైంలో పీఎంగా అయింది కదా, అప్పుడు కూడా ఏంటంటే మోడీకి ఫుల్ మెజార్టీ రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అతనికి ఏంటంటే ఫుల్ మెజార్టీ అనేది రావడం జరిగింది. అయితే సీఎంగా పీఎంగా వచ్చేసి ఫుల్ మెజార్టీ తోటి పనిచేసిన మోడీ ఫస్ట్ ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వంతో ఎలా హ్యాండిల్ చేస్తాడు అనేటువంటిది ఇక్కడ ప్రధాన సమస్య అయిపోయింది. ఇంకోటి ఏంటంటే బీజేపీ గవర్నమెంట్ వచ్చేసి ఏంటంటే మూడు ప్రధానమైనటువంటి బిల్లులు ప్రవేశపెట్టాలని చూస్తుంది. ఆ మూడు బిల్లులు ఏంటివి అని అంటే ఏంటంటే న్యూ సిటిజన్షిప్ అమెండ్మెంట్ లా, తర్వాత వచ్చేసి ఏంటంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్, తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ యూనిఫామ్ సివిల్ కోడ్. ఈ మూడు చట్టాలు అనేటువంటివి ఇప్పుడు వీళ్ళు వచ్చేసి ఏంటంటే లోక్సభలో రాజ్యసభలో పెట్టి తర్వాత ఇవి పాస్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి ఈ మూడు చట్టాలకు అనేది ఏమైపోయిందంటే ఒక బ్రేక్ అనేది ఏర్పడ్డది. ఎందుకంటే ఇప్పుడు కోయిలేషన్ గవర్నమెంట్ కదా, ఈ కోయిలేషన్ గవర్నమెంట్లో ఉన్నటువంటి పార్టీస్ అయితే ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి. ఈ మూడు అనేటువంటివి ఏంటంటే చట్టాలుగా రూపాంతరం చెందుతాయి. ఒకవేళ వాళ్ళు వద్దు అనుకుంటే ఏమైపోతాయంటే ఇవి బ్యాక్ అనేది కావడం జరుగుతుంది. అయితే ఈ కోయిలేషన్ గవర్నమెంట్లో వచ్చేసి ఏంటంటే రెండు ప్రధాన ప్రత రెండు ప్రధాన పార్టీలు అనేవి ఉండడం జరిగింది. ఇందులో ఒకటి ఏంటంటే టీడీపీ, ఇంకోటి ఏంటంటే జేడీయూ. సో ఈ జేడీయూ వచ్చేసి ఏంటంటే నితీష్ కుమార్, ఇతను బీహార్ సీఎంగా ఉండు. తర్వాత టీడీపీ వచ్చేసి ఏంటంటే తెలుగుదేశం పార్టీ, ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు సీఎంగా అవుతాడు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇతను ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు నరేంద్ర మోడీ ఏం చేయాలన్నా కానీ వీళ్ళిద్దరి యొక్క సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకు అని అంటే వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్. ఇప్పటికే చంద్రబాబు నాయుడు వచ్చేసి ఏంటంటే దాదాపు మూడు సార్లు ఎన్డీఏలో పనిచేయడం జరిగింది. ఇంకా తర్వాత ఎన్డీఏ కన్వీనర్గా ఉండడం జరిగింది. ఇంకా చంద్రబాబు నాయుడుకి వచ్చేసి ఏంటంటే వాజ్పేయితో పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. సో కాబట్టి ఏంటంటే నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు ఎలా కలుపుకొని పోతాడు అనేటువంటిది ఇప్పుడు ప్రధాన సమస్య. ఇంకోటి ఏంటంటే నితీష్ కుమార్తో ఎలా ఉంటాడు అనేటువంటిది కూడా ఇప్పుడు ప్రధాన సమస్యగా మారడం జరిగింది. అయితే వీళ్ళిద్దరితో కోఆర్డినేషన్ చేసుకుంటూ పోతూ ఇంకా తర్వాత ఇంకా చిన్న పార్టీలోనే ఇంకా ఎల్ఎస్పీ అని చెప్పేసి ఇంకా కొన్ని మహారాష్ట్రలో వచ్చేసి ఏంటంటే శివసేన షిండే వర్గం. సో వీళ్ళు వచ్చేసి ఏంటంటే కొన్ని చిన్న పార్టీలు ఉన్నాయి, వీళ్ళు ఎలాగైనా కలుపుకొని పోతారు. సో ఇప్పుడు మెయిన్గా వచ్చేసి ఏంటంటే చంద్రబాబు నాయుడు తర్వాత నితీష్ కుమార్ తోటి మోడీ ఏ విధంగా రిలేషన్షిప్ మెయింటైన్ చేసి ముందుకు పోతాడు అనేటువంటిది దేశం అంతా ఒక విధమైనటువంటి ఆసక్తితోటి ఎదురు చూడడం అనేది జరుగుతుంది. అయితే ఒకవేళ బీజేపీ కనుక ఫుల్ పవర్స్ ఉందని అనుకో, బీజేపీ కనుక ఫుల్ పవర్స్ ఉంటే వీళ్ళిద్దరు అవసరం లేదు. అయితే బీజేపీ కనుక ఫుల్ పవర్స్ ఉన్నప్పుడు ఏం చేసిరు అని అంటే ఏంటంటే ట్రిపుల్ తలాక్ అనేటువంటి బిల్లు ఉంది కదా, సో దీన్ని వెంటనే వీళ్ళు పాస్ చేసుకోవడం జరిగింది. ఇంకా దీంతో పాటుగా వచ్చేసి ఏంటంటే article three seventy Jammu and కాశ్మీర్ను, తర్వాత వచ్చేసి ఏంటంటే లడాఖ్ను వచ్చేసి మూడు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసిరు. సో ఇదంతా దేశం అంతా ముక్త ఖండంతో ఎంత వ్యతిరేకత వచ్చినా కానీ వీళ్ళిద్దరు బిల్ పాస్ చేసుకోవడం అనేది జరిగింది బీజేపీ. అయితే ఇప్పుడు బీజేపీ సంకీర్ణంలో పడిపోయింది కాబట్టి మిగతా మూడు చట్టాల పరిస్థితి ఏంది, వన్ ఎల వన్ నేషన్ వన్ ఎలక్షన్ కావచ్చు, తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, తర్వాత ఇట్లాంటి బిల్లులకు వచ్చేసి ఇప్పుడు ఇబ్బందికరంగా మారింది. అయితే ఏం లేదు, ఉండేటువంటి వాళ్ళతోటి మంచి కోఆర్డినేషన్ కనుక మోడీ కంటిన్యూషన్ చేస్తే అది పాసిబిలిటీ అవుతుంది. ఎందుకంటే దాదాపు వాజ్పేయి పీఎంగా ఉన్నప్పుడు అప్పుడు కూడా సంకీర్ణ ప్రభుత్వం ఉండేది. వాజ్పేయి వచ్చేసి ఏంటంటే అందరి కోఆర్డినేషన్ తోటి తర్వాత ఈ ఇన్సూరెన్స్ కంపెనీస్ అయితే ఏవైతే ఉంటాయో వాటిని లిబరలైజేషన్ చేసిండు. తర్వాత టెలికాం రిఫార్మ్స్ అనేది వాజ్పేయి తీసుకొని రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఏంటంటే ప్రైవేట్ స్టేట్కు సంబంధించినటువంటి కంపెనీస్ అయితే ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటిని కూడా వాజ్పేయి వచ్చేసి ఏంటంటే ప్రైవేట్ చేయడం అనేది జరిగింది. అయితే ఇట్లాంటివి అనేటువంటివి కూడా చేసిండు. అయితే వాళ్ళతోటి ఉండేటువంటి రిలేషన్షిప్ బట్టి ఇది ఉండడం అనేది జరుగుతుంది. అయితే కొన్ని ఇందులో వచ్చేసి కొన్ని రిస్క్స్ ఉంటాయి, తర్వాత వచ్చేసి ఏంటంటే కొన్ని కంఫర్ట్స్, హార్డ్ వర్క్స్ అనేవి ఉంటాయి. సో ఏదేమైనా కానీ ముందుకు అనేది వెళ్ళాల్సి. నరేంద్ర మోడీ గారు వచ్చేసి ఏంటంటే బలమైనటువంటి నేత. అతను పది సంవత్సరాలుగా వచ్చేసి ఏంటంటే పీఎంగా చేసినటువంటి అనుభవం ఉంది. తర్వాత ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్ ప్రధానమంత్రి అవుతుండు. సో కాబట్టి ఏంటంటే ఈసారి అతను ఎలాగైనా ఈ సమస్యలు పరిష్కరిస్తాడు, తర్వాత ముందుకు అనేది తీసుకుపోతాడని చెప్పేసి అని అనుకుంటారు. కానీ అది అనుకున్నంత అంత ఈజీ అనేది వంటిది అయితే కాదు. చూద్దాం మరి సంకీర్ణ ప్రభుత్వం వచ్చేసి ఎలా రన్ చేస్తాడు, తర్వాత ఈ నితీష్ కుమార్ను చంద్రబాబు నాయుడు వచ్చేసి ఏంటంటే ఎలా హ్యాండిల్ చేయగలుగుతాడు. ఎందుకనంటే అంత ఈజీ కాదు. నరేంద్ర మోడీ ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో వచ్చేసి ఏంటంటే అంత డేర్గా అనేది ఇప్పుడు వెళ్ళలేడు. ఎందుకనంటే కొంచెం ఆలోచించి అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.